ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి మోదక్. ఎక్కువగా మహారాష్ట్ర మరాఠీ వాళ్ళు చేసుకునే ప్రసాదం అండి. కానీ గణపయ్యకు ఇది ఎంతో ప్రీతిపదమయ్యింది. విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ఈ ప్రసాదాన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. Welcome back to my channel SN Passion. Please subscribe my channel. ముందుగా స్టఫింగ్ ప్రిపరేషన్కి ప్యాన్లో ఒక టేబుల్ స్పూను గసగసాలని వేసి ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని పక్కనుంచుకొని అదే ప్యాన్లో మంచి ఆవు నెయ్యిని ఒక స్పూన్ వేసి గ్రేటెడ్ డ్రై కోకోనట్ పౌడర్, ఇది పచ్చి కొబ్బరి తురుముతో కూడా చేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్. నేను డ్రై కోకోనట్ తీసుకున్నా. అందులో 3/4 కప్పు తురిమిన బెల్లాన్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న కప్పు వేసుకోవాలి. ఈ పాలలోనే బెల్లం మొత్తం కరిగిపోయి కొబ్బరి బాగా ఉడుకుతుంది. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కొబ్బరిని అందులో ఉడికించుకొని ఒక స్పూను నెయ్యిని కూడా వేసి ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న గసగసాలని వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ను కూడా వేసి సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకోవాలి. నేను పిస్తా, కాజు, బాదాం తీసుకున్నా, అది మీ చాయిస్ అండి. ఇలా కదుపుతూ ప్యాన్ నుంచి మిక్చర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు స్టవ్ పై నుంచి స్టవ్ ఆర్పేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ని చేసి పక్కన పెట్టుకోవాలి. మోదక్లోకి ఇలా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత బ్యాటర్ కొరకు పైన ఒక వెడల్పాటి కడాయి తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ని వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక స్పూను షుగర్ కూడా వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో ఒక స్పూన్ నెయ్యిని, మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే స్పూన్తో బియ్య పిండిని కూడా వేసి ఇలా కదుపుతూ ముద్దగా అయ్యేంత వరకు స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆర్పేసి పక్కన చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ఇలా మనము నార్మల్గా గోధుమ పిండిని ఎలాగైతే పిసుక్కుంటామో అలాగే మొత్తం డౌని స్మూత్గా అయ్యేలాగా ఇలా దగ్గరికి చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది మోదక్ చేసే మౌల్డ్ అండి. ఇప్పుడు మనకు ఆన్లైన్లో, డీమార్ట్లో ఇలా ఎక్కడైనా దొరుకుతుంది. ఇలా ఈ మోల్డ్కి ఆయిల్ అప్లై చేసుకొని అందులో మనము బియ్యం పిండితో రెడీ చేసి పెట్టుకున్న డౌ నుంచి ఒక చిన్న పార్ట్ని తీసుకొని ఇలా లోపలికి ప్రెస్ చేస్తూ ఫింగర్తో మొత్తము రౌండ్గా మనకి పిండి మొత్తం లోపల స్ప్రెడ్ అయ్యి మోల్డ్కి కరెక్ట్ షేప్ వచ్చేలాగా ఇలా ఫింగర్తో లోపల అదుముకోవాలి.
మనకి ఇలా ఫింగర్కి అతుక్కున్నట్టుగా ఉంటే కొద్దిగా పొడిపిండి లేదా ఆయిల్, గీ అప్లై చేసి కూడా వాడుకోవచ్చు. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యాక బ్యాటర్ని చిన్న బౌల్ లాగా చేసి లోపలికి ఇన్సర్ట్ చేసి పైనుంచి ఇంకొద్దిగా బియ్య పిండిని తీసుకొని ఇలా కవర్ చేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత మోల్డ్ని ఓపెన్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా మోదక్ షేప్ వస్తుంది. ఇలా అండి, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మోదకులన్నీ ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. బియ్య పిండిని ఇలా కొద్ది కొద్దిగా లోపలికి ఇన్సర్ట్ చేస్తూ ఫింగర్స్తో మొత్తము రౌండ్గా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మోల్డ్కి కరెక్ట్ షేప్ వస్తుందండి. అన్ని మోదకులు సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు వీటిని మనము ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇలా మోదకులన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పాత్రలో వాటర్ వేసి హీట్ చేసుకొని మోదకులన్నీ ఇలా ఆవిరి ప్లేట్ పైన వాటిని అరేంజ్ చేసి వాటర్తో, నార్మల్ వాటర్ అండి ఇవి, వాటర్తో పైనుంచి ఇలా కోటింగ్ ఇవ్వాలి. ఇలా మనము ఆవిరి పైన 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన మోదకులు రెడీ అవుతాయి. ఇందులోంచి ప్లేట్ని తీసి ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మోదకులని మనము ప్లేట్లోకి తీసుకొని ముందుగా కొద్దిగా వేడి పాలలో కొంచెం కుంకుమ పువ్వుని నానేసి పెట్టుకోవాలి. వాటితో ఫైనల్గా ఇలా ఒక్కో కుంకుమ పువ్వు మోదక్ పైన వచ్చేలాగా, కుంకుమ పువ్వు రేకు కూడా మోదక్కి అంటుకునేలాగా ఇలా గార్నిష్ చేసుకోవాలి. చాలా సింపుల్గా విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మోదకులని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పండక్కి విఘ్నేశ్వరుడికి ఇష్టమైన మోదకాలను చేసి పెట్టి ఆయన కృపా కటాక్షాలను పొందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి. Thank you.